గురు మేము పెంచులు కొనుకో పెళ్ళి పోయి రిటర్న్లో రాపూర్ ఘాట్. ఓకే బ్రో, ఓకే.
అట్లా చూడండి, ఆ వల్ల చూడండి ఎట్టుందో, మంచి లొకేషన్.
చూడు అంతా మా కోన ఇది, అంతా అడవి, మంచి అడవి ఇది.
అటు చూపి, అటు అటు చూపి. మంచి
Okay Guru, okay, thank you.
Rapur Ghat అంటే ఈళ్ళనే కాదు, మొత్తం అంతా అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇదే ప్లేస్ లో ఆపుకొని మంచిగా ఎత్తుకుంటారు ఫోటోలు.
Rapur Ghat అంటే మాకు ఫేమస్. ఓకే, అవును.
ఒకసారి ఇది ఇది కాదు, ఒకసారి అటు పక్క చూడండి, ఆయన ఆయన చూపిస్తాడు ఎట్టుంది లొకేషన్, బీభత్సంగా ఉంటుంది.
అటు చూడండి బ్రో, బ్రో అటు చూడండి బ్రో, అదో చూడు మంచి కోన ఇది, చూడు కిర్రని కోన ఇది.
అసలు రాపూర్ ఘాట్ అంటే ఇదే మెయిన్. ఇక్కడ ఎప్పుడైనా కానివచ్చు, అది వర్షాకాలం కానీ ఏ ఎండాకాలం కానీ ఏదైనా కానీ ఇక్కడ నీళ్లు ఎప్పుడు ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఏడా నాలుగు మూడు రోజులు వేరే ఒకటి తెంగేశాడు ఫ్రెండ్స్.
ఒకసారి అటు చూపిస్తాను చూడు మా
ఏ
చూడు,
కెమెరామెన్.
హాయ్ ఫ్రెండ్స్,
ఇక్కడ
okay friends, bye bye bro, bro
ఏ hi friends, hi friends, నాది మూడు రోజులు ఏదో ఒకటి తెంగేశాడు.
okay bro,
ఇక్కడైతే ఈ ఎండాకాలం కావచ్చు, వానాకాలం
నా
ఎప్పుడైనా కావచ్చు.
కావచ్చు, ఎప్పుడైనా ఇక్కడ నీళ్ళు ఎప్పుడు ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు కూడా చూస్తారు కదా,
ఓకే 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 బ్రో,
హాయ్ ఫ్రెండ్స్, నా మూడు రోజులు మందు చేశాడు ఫ్రెండ్స్ కూడా నాది.
ఆ ప్లేస్ లో వర్షాకాలం కావచ్చు, ఎండాకాలం కావచ్చు, ఏ కాలమైనా సరే చేస్తున్నారు.
okay bro. ఎలా ఎలమరా ఎలమరా.
ఓరే ఊరు.
రాపూర్ ఘాట్లో పోతుంటే చాలా ఆనందం అనిపిస్తుంది, చాలా బాగుంటుంది లొకేషన్ కూడా. చూస్తుంటే ఇవి చూస్తూ ఉంటే బండ్లు కూడా పోతాను కూడా తోలినట్టు అనిపిస్తుంది, బండి తోలుతా ఉన్నా కూడా అంత బాగుంటుంది అనమాట. మేము పెళ్ళికి పోయి ఏం ఎంజాయ్ చేసినామంటే ఆ ఎంజాయ్ చేసినాము. ఇంకా రెండు కార్లు ఉన్నాయి, వెనకొస్తా ఉన్నాయి అనమాట కార్లు. చూడండి మా వాళ్ళు అలివి కాలేదు, మన చిన్నాయన గారు మా తమ్ముడు అలివి కాలేదు వాళ్ళ ఆనందము, అంత ఆనందం పడుతున్నారు అనమాట. చాలా బాగుంది లొకేషన్ అయితే అక్కడ. నేను ఇంకొక సూరి వెళ్ళాలి, నా పర్సనల్ వెళ్ళాలన్నమాట. నేను మళ్ళీ పెంచులకొండకి వెళ్ళాలి, చెప్తాను మీకు తొందరలోనే చెప్తాను అనమాట. నేను కోవిడ్లో కూడా చెప్పున్నాను, నేను ఏదో ఒకటి చేయాలి అనాథ వాళ్ళకి అని. కంపల్సరీగా నేను పెంచుల కోనలోనే చేస్తాను, ఇక్కడ ఎక్కడే చేయను అనమాట. పెంచుల కోనలోనే అక్కడే అన్నదానం చేపిస్తాను అనమాట. మీకు కూడా వీడియో కూడా పెడతాను నేను, చూడండి. నీళ్ళు చూడండి ఇక్కడ బలం ఉంటుంది. నేను మొన్న తప్ప పోయినప్పుడు పెళ్ళి నేను కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు, అందుకే నేను ఏం ఎత్తుకొని పోలేదు పనులు అనమాట. కోతులకు కూడా కోతులకు కూడా ఈసారికి ఆటో తీసుకొని పోతానమాట. చూడండి వీడియో లాస్ట్ వరకు.
ఇది మా ఆంధ్రాలో కల్లా ఫేమస్.
మీరు ఫోటోలో దిగాలనుకున్నట్టుగైతే రోడ్డు వారు దిగండి, ఆ మారు రోడ్లో నిలబడుకొని ఫోటోలు దిగద్దు, ఎందుకంటే అది ట్రన్నింగ్, ఫుల్ ట్రన్నింగ్. ఆంధ్ర కూడా కోట కొంతమంది స్పీడ్గా వచ్చేస్తారనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి అక్కడ. మేమంటే చూసుకున్నాం అనమాట, చుట్టుపక్కల మేమే ఉన్నప్పటికీ జాగ్రత్త మేము కూడా చెప్పినాము మా చిన్నాయన గారికి. గడ్డకు వస్తున్నారు అనమాట, అంత స్పీడ్ వస్తున్నారు బండ్లు. ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. మేము అక్కడ రాపూర్ పోత పోత తీసిన లొకేషన్ బాగున్నది. మీరు ఎవరైనా సరే రావాలనుకుంటే రాపూర్ ఘాటు వెళ్ళండి పెంచుల కోనకి, సూపర్గా ఉంటుంది లొకేషన్. అక్కడికి దేవుడి గారు దర్శనం చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు పెంచుల కోనలో కూడా బాగా తీశారనమాట. మా తమ్ముడు తీసినాడు వీడియో ఇప్పుడు నన్ను అన్నను కలిసి, చాలా బాగుంది. ఒకప్పుడు నేను రెండున్నర సంవత్సరం కిందట పోయినాను, అప్పటికి ఇప్పటికి చాలా బాగా చేశారనమాట. పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ చాలా బాగుంది, బండ్లు పెట్టుకోవడానికి పార్కింగ్ కానీ పనుకోవడానికి కానీ చాలా నీట్గా ఉన్నది ఇప్పుడు పెంచుల కోనలో. మీరు చూడండి, వెళ్ళండి ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు.
అలాగే బ్యాడ్గా బ్యాడ్ కామెంట్స్ చాలామంది పెడుతున్నారు. బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు, ఒకసారి వీడియో చూడండి. మేము పెళ్ళికి పోయి పెళ్ళే చూడలేదన్నమాట. పనుకొని నిద్రపోయినాం కారులోనే. మేము పెళ్ళి అయితే చూడనే చూడలేదు. ఆ కారులో పనుకొని ప్రశాంతంగా నిద్రపోయినాము. పెళ్ళి అయితే అయిపోయింది. మేము నిద్ర లేచి ఇంకా తినేసి అని బయలుదేరినాం అనమాట.
ఆడ వీడియో తీసైన మా అన్నయ్య, ఆయన మా బాబాయ్, ఈయన ఆయనే. కాకపోతే ఓకేనా?
ఎలవరా చెరువు చూడు, నీళ్ళు నీళ్ళు బ్రో.
మీరు ఒకవేళ చూడాలనుకుంటే ఈ ఈ ప్లేస్కి వచ్చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే జైన్, ఓకే జైన్.
ఒకసారి మీరు వచ్చి కూడా చూ చూసారంటే ఫుల్ బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్.
చూశారు కదా మా ఊళ్ళో ఆనందము. వీడియో నచ్చింది అనుకున్నా లైక్ చేయండి.